అట్లాగే స్టేట్ లెవెల్లో చాలా పటిష్టంగా ఉన్నటువంటిది ఇది. మెంబర్షిప్లు కానీ, లేకపోతే అనేక రకాలుగా ఇటువంటి కమిటీస్ కానీ ఇవి ఉండడం వల్లే పార్టీ ఉంది. లేకపోతే ఈ పార్టీ ఎవడు పలకరిస్తాడా? ఆ కాంగ్రెస్ పార్టీ ముఖం చూడండి, ఎవడు ఉండడు దానిలో. ఈయనే కాదు, ఉత్తర భారతదేశంలో కూడా ఎవడు ఉండడు. పార్టీ స్ట్రక్చర్లో బీజేపీ మరి నేషనల్ లెవెల్లో బాగా స్ట్రక్చర్ ఉంది దానికి. అట్లాగే మన స్టేట్లో స్ట్రక్చర్ ఉంది. ఈ వైఎస్ఆర్ వాళ్ళు ఏమి ఆ స్ట్రక్చర్ లేదు, ఏం లేదు, ఊరికే రాసుకపోరా అని పంపించేది. అది కాదు, నేను మొదటి నుంచి చూస్తున్నా, ఇప్పుడే కదా ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి చూస్తున్నా. గండిపేటలో మరి పార్టీ తెలుగుదేశం పార్టీ అక్కడి నుంచి హెడ్ క్వార్టర్స్ ఉన్నప్పుడు కూడా నేను చూస్తూ వచ్చా. చాలా పర్టికులర్గా ఉంటారు ఈ పార్టీలో ఈ యొక్క స్ట్రక్చర్ విషయంలో. దీంట్లో మరి మా